తాసు ఉండదు నీకు. ఏం పైన? ఏం పైన?
60 పైన.
దువ్వ. ఏ, ఆడది.
ఫ్రెండ్స్, మరి 55కి అయితే అడుగుతున్నారు, మరి 60 పైన అంటున్నాడు ఆయన. చూద్దాము, బేరం అయిపోతుందేమో.
పడకపోతే మేము సార్ ఆడిపోతారు. ఒకటి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో జెర్సీ కాట్ ప్రైస్. మరి మన ఆదోని మార్కెట్కి అయితే అరుదుగా అయితే రావు, ప్రస్తుతానికి ఈ వారం వచ్చాయి. చూద్దాం వీటి ధరలు ఏ విధంగా చెప్తున్నారు. మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 70,000 ఫ్రెండ్స్, మరి 70,000గా చెప్తున్నారు.
సరిపోలే, మనకి సరిపోవాలి కదా. 7,100 అంటే నేను తక్కువ అంటే ఇంకా మనకి సరిపోతే కదా ఇచ్చేది.
బాపోతాయినా గిరాలు దూడలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఇష్యూ రైతులనే వ్యాపారం ఇక్కడ ఆదోని కదా మండలం, కర్నూలు జిల్లా. ముర్రలతో ఉన్నాయి ఏం లేదా? అదే ముర్రలతో అయితే ఏం లేవట. నెంబర్ చెప్పు.
నంబర్ లేదా?
నోటి లేదంటారా? కనుక ఎంత రేటు?
70.
75. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.